పేద ప్రజల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని ప్రభుత్వ whip Vijayawada central MLA Bonda Umamaheswararao తెలిపారు. ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటున్న వారికి జీవో నంబర్ 30 ద్వారా రిజిస్ట్రేషన్స్ చేస్తామని ఆయన చెప్పారు. శాశ్వత నిర్వాసితులందరికీ ఉచిత రిజిస్ట్రేషన్లు చేయిస్తామని హామీ ఇచ్చారు.
చేస్తూ ఉన్నారు, రెగ్యులేషన్ చేస్తూ ఉన్నారు, కానీ ఎక్కడా కూడా మాట నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక శాశ్వత ప్రాతిపదిక మీద 150 గజాలు, గతంలో 100 గజాలు ఉండేది. 100 గజాల లోపు ఉన్న వాళ్ళకి ఉచితంగా స్థలాలు అనేవాళ్ళు, అది కూడా అనేక కండిషన్లు పెట్టేవాళ్ళు. 10 సంవత్సరాల తర్వాత ఫ్రీ హోల్డ్ అవుతుంది, 10 సంవత్సరాల తర్వాత వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తామనేవాళ్ళు, కానీ ఎవరికి చేయలే. కానీ ఇవాళ ప్రతి కుటుంబానికి 150 గజాల వరకు ఉన్నటువంటి ఇళ్ల స్థలాల్ని ఒక్క రూపాయి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది లేకుండా వాళ్ళకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయడానికి జీవో నెంబర్ 30 ఇచ్చారు. ఈ జీవో నెంబర్ 30లో చాలా డీటెయిల్డ్గా జీవో సారాంశం అన్నీ కూడా వివరించారు. దీంట్లో ప్రధానంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి 2015లో ఇచ్చిన జీవో నెంబర్ 296, అలాగే 2017లో ఇచ్చినటువంటి 388 జీవో నెంబరు, అలాగే 2023లో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 60 జీవో నెంబరు, ఈ మూడింటిని కూడా మళ్ళీ లైవ్లోకి తీసుకొస్తూ, అంటే వాటిని ఫోర్స్లోకి తీసుకొస్తూ ఇప్పుడు జీవో నెంబర్ 30 విడుదల చేయటం అయింది. ఈ జీవో నెంబర్ విడుదల